ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 11 నియోజకవర్గాల్లో మార్పు చేర్పులకు శ్రీకారం చుట్టారు. అయితే ఈ సమాచారం ఆ 11 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రస్తుతమైన ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు ఆల్రెడీ ఉంది కాబట్టి వాళ్లకు ఆ సమాచారాన్ని ఆల్రెడీ చేరవేశారు కాబట్టి వాళ్ళు ఈ నిర్ణయం ప్రకటించడం కంటే ముందే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరిలో రాజీనామా చేశారు. అండ్ గాజువాకలో ఆయన రాజీనామా చేసిన మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారిని కలిసి మేము జగన్ తోటే ఉంటాము, వైఎస్ ఫ్యామిలీతోటే ఉంటాము అని చెప్పి ఆయన అయితే ఒక ప్రస్తుతానికి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అండ్ ఆళ్ళ రామకృష్ణారెడ్డిని వాళ్ళన్న ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి కలిసిన తర్వాత కూడా లేదు మా వాడు వేరే పార్టీలో ఏం చేరాడు, ఉంటాడు, ఏదో కాసింత అసంతృప్తి ఉంది, ఏవో కొన్ని కమెంట్స్ అయితే చేశారు. ఈ క్రమంలో మంగళగిరి అనేది బీసీ నాయకుడికి ఇవ్వాలి అని ఆ టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించుకుంటూనే ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజీనామా చేశారు కదా. సో గంజి చిరంజీవి ఒకవేళ ఇటువంటి ఏమన్నా అలకలు అవి ఇవి ఉన్నా వాళ్ళు వీళ్ళు వెళ్ళి ఆయనతో మాట్లాడే కంటే నేనే వెళ్ళి మాట్లాడితే బెటర్ అనుకున్నారేమో. ఆ గంజి చిరంజీవి నేరుగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్ళారు. ఇంటి దగ్గరికి వెళ్ళి తనను కలవాలి, మాట్లాడాలి అని చెప్పి గంట సేపు పైగానే ఆయన ఇంట్లోనే బయట వెయిట్ చేశారు. కానీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కలవలేదు. ఇక మిమ్మల్ని కలవరంట అని చెప్పగానే ఇంకా చేసేదేమీ లేక Ganji Chiranjeevi back to home. గంట వెయిట్ చేసి తాను కలవకపోయేసరికి వెనక్కి వచ్చేశారు. ఆ తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డి తన అనుచరులు, తన సన్నిహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో సమావేశమయ్యారు. ఆ సమావేశమైనటువంటి ఆ విజువల్స్, ఆ వీడియో రికార్డింగ్స్ కూడా అయితే అంటే ఇప్పుడే లేటెస్ట్గానే బయటకు వచ్చాయి. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఈ ఒక్కసారికి మీరే ఉండాలయ్యా, మిమ్మల్ని గెలిపించుకుంటామయ్యా, లేదయ్యా మీరైతే నిలబడాలయ్యా, ఈ ఒక్కసారికి మీరే ఉండండి అయ్యా, మిమ్మల్ని మేము గెలిపించుకుంటామయ్యా అని చెప్పి వాళ్ళైతే గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అయితే అందరికీ ఇలా ఇలా దండం పెడుతూ ఉన్నారు. మరి వాళ్ళ అనుచరులతో సమావేశమై నెక్స్ట్ మరి ఏం నిర్ణయం తీసుకుంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే ఉండి పనిచేస్తారా, వేరే పార్టీలోకి వెళ్తారా, లేదు అంటే రాజకీయంగా ఐడియల్గా ఉంటారా, మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న విషయం అయితే చూద్దాం.